నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. ఉగాది స్పెషల్ ఇంటర్వ్యూ మన ముందు స్టూడియోలో ఉన్నారు శివ నాగేంద్ర విష్ణు సిద్ధాంత స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి ఉగాది స్పెషల్ ఇంటర్వ్యూ ఏంటో మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఉగాది స్పెషల్ అంటే ఉగాది గురించి మీరు తెలుగు వాళ్ళకి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు సార్ గురువు గారు?
ముందుగా Popcorn Media ఛానల్ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి.
ఉగాది విశిష్టత అంటే ఏంటి సార్?
ఉగాది అంటే ముందుగా మనం తెలుగు తెలుగు సంవత్సరాలు అన్న విషయం తెలుసుకోవాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్కి మొన్న వెళ్ళినటువంటి యొక్క జనవరి ఫస్టే పెద్ద మహా పండుగ అని చెప్పేసి అని జరుపుకుంటూ ఉంటారు. ఆ మహా పెద్ద పండుగ అని చెప్పి అనుకుంటే ప్రపంచం మొత్తం అంతా అలాగే ఉంది. కానీ మన తెలుగు వాళ్ళకైతే మటుకు మన శాస్త్ర ప్రకారము ఈ ఉగాది తెలుగు సంవత్సరాది. జనవరిలో వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ లెక్క ప్రకారం, ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క సంవత్సరాది ఈ యొక్క ఉగాది రోజు నుంచి మొదలు ఇప్పుడు మనకు పూర్తయింది. వాళ్ళకి ముందుగానే పూర్తి అయిపోయింది, మనకి ఇప్పుడు పూర్తయింది. ఉగాది రోజున ఖచ్చితంగా అనుకున్న ప్రతి ఒక్కరూ పాటించాల్సిన విషయాలు ఇంకా జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక్కరు కూడా అనుకును కాస్తంత నూతన వస్త్రాన్ని ఒకటి ధరించి, లేకపోయినట్లయితే ఏదో శుభ్రమైన వస్త్రం ఒకటి వేసుకొని సో ఇంటిల్లిపాది కూడా అనుకును ఈ యొక్క ఉగాది పండుగ జరుపుకునే ప్రతి ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే, రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళు కూడా అనుకును శుభ్రంగా అనుకును నూతన వస్త్రాలు ధరించి కాస్తంత మరి తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి గుడికి వెళ్ళి శుభ్రంగా అనుకుని కాస్తంత మరి ఆ స్వామివారికి పూజ చేయించుకొని మళ్ళా ఇంటికి వచ్చి షడ్రుచులతోటి పచ్చడి చేసుకొని, అంటే పులుపు, కారం, ఉప్పు, వగరు ఇట్లాగా తీపి ఇవన్నీ కూడా అనుకుని ఈ షడ్రుచులతో పచ్చడి చేసుకుని శుభ్రంగా హాయిగా అనుకుని ఆ పచ్చడిని సేవించి శుభ్రంగా భార్య బిడ్డలతో శుభ్రంగా సంతోషంగా ఆ రోజున ఇంట్లోనే ఉండి, బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి ఆ యొక్క సాయంత్రం వరకు గడిపి ఉండగలిగితే కనుక అదృష్టం, అంతకన్నా అదృష్టం మరొకటి లేదు. ఉగాది రోజున చాలామంది తెలియదు ఏంటంటే ఇవాళ ఉగాది రోజు కదా, ఇవాళ పండగ కదా, సినిమాకి వెళ్దాం, షికారుకి వెళ్దాం ఇట్లాంటివి అంటుంటారు. అవి కాదండి, ఆ రోజున ప్రశాంతంగా ఇంట్లో ఉండాలి. ఉగాది రోజున ఇంట్లోనే ఉండాలి. కానీ వ్యాపారం చేసేటువంటి ఉన్నారు సార్, నూతనంగా వ్యాపారం వ్యాపారం పెట్టుకునే వాళ్ళు కానీ, లేకపోతే చిన్న చిన్న చిరు వ్యాపారులు కానీ ఇట్లాంటి వాళ్ళు కొంచెం హడావుడి చేసి చేస్తూ ఉంటారు. ఆ రోజున వ్యాపారం చేసుకునే ముహూర్తం పెట్టుకోవచ్చు. ఆ ముహూర్తం ప్రకారం కనుకొని వీళ్ళు ఆ రోజున బ్రహ్మాండంగా కనుకొని వ్యాపారం మొదలు పెట్టవచ్చు. అద్భుతంగా ఉంటుంది ఎవరికి ఉగాది రోజున.
ఉగాది రోజున.
ఈరోజే ఈ ఉగాది రోజున ఈ రోజునే ఖచ్చితంగా అనుకుని అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ వ్యాపారానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఆటంకాలు కలగవు. ఆ మాత్రే అన్నటువంటి యొక్క మాత ఎల్లవెల్లప్పుడు ఎల్లవల్ల కాపాడుతుంది. ఉగాదికి నాంది తెలుగు సంవత్సరాది. ఈ తెలుగు సంవత్సరాన్ని ఈ యొక్క తెలుగు సంవత్సరం ఇప్పుడుది కాదమ్మా, వేల సంవత్సరాల క్రితం నాటు ఉద్భవించినటువంటిది ఉగాది, ఇప్పుడుది కాదు. ఇవన్నీ మధ్యలో వచ్చినాయి, కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది. మన తెలుగు ఉద్భవించి ఐదు వేల సంవత్సరాలు దాటిపోయింది. మన తెలుగు పుట్టుక కొన్ని వేల సంవత్సరాలు దాటిపోయింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క ఉగాది ఏర్పడింది. అందుకే అప్పుడు ఫస్ట్ ఈ తెలుగు సంవత్సరాది ఎప్పుడైతే వచ్చిందో ఈ ఉగాది అనేటువంటి దానికి నాందే ఈ ఉగాది, ఈ తెలుగు సంవత్సరాది. దీన్ని తెలుసుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ ఏమ్మా. దీన్ని తెలుసుకుని దీని ప్రకారంగా అనుకుని యువత నడుచుకుంటే మంచిది. ఈ మధ్య యువత కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఆ ఇంగ్లీష్ వాళ్ళు చెప్పినటువంటి పాఠాలు ఏంటంటే మాకు మాకు ఇదివరకు పుస్తకాల్లో పాఠ్యాలు, ఆ పాఠ్యాలు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పాఠ్యాలు వేరు. మరి విదేశీ సంస్కృతి, విదేశీ సాంప్రదాయాన్ని ఎక్కువ పాటిస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి విధానం వీళ్ళు చేస్తూ పోతున్నాం అన్నారు. సపోజ్ ఒక పుట్టినరోజు వచ్చిందనుకోండి, ఆ పుట్టినరోజున ఏం చేస్తున్నారంటే వీళ్ళు క్యాండిల్స్ పెట్టి, బండ్లు పెట్టి, వీళ్ళు పైన ఇది కొవ్వొత్తులు పెట్టి వెలిగించి ఆర్పి మళ్ళీ వీళ్ళంతా పెద్ద అడవుడు అడవుడు చేస్తారు అది తప్పు.
చేస్తారు.
ఆ పుట్టినరోజున ఏం చేయాలంటే శుభ్రంగా ఇంట్లో కూర్చొని శుభ్రంగా అనుకుని తల్లిదండ్రులు ఒక అక్షింతలు ఆశీర్వాదం తీసుకు అక్షింతలు వేయించుకొని నెత్తి మీద అక్షింతలు వేయించుకొని శుభ్రంగా తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకొని, ఆ చుట్టుపక్కల పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళు ఆశీర్వాదం తీసుకుని, ఇంట్లో ఉన్నటువంటి యొక్క వ్యక్తులు కొంతమంది పెద్దవాళ్ళు, ఆ పెద్దవాళ్ళు ఆశీర్వాదం తీసుకుని శుభ్రంగా అనుకుని కాస్తంత పరమాన్నం కానీ లేకపోయినట్లయితే దద్దోజనం కానీ లేకపోయినట్లయితే కొంచెం చక్కెర పొంగల్ కానీ ఇట్లా స్వీట్ అంటే నోటికి తీపి కలిగించేటువంటి విధంగా అనుకున్న ఏదైతే ఉందో అది చేసుకుని కొంచెం పులిహోర చేసుకొని ఆ పులిహోరతోటి కొంచెం నాలుగు రకాలు అంటే పంచభక్ష పరమాన్నాలు అంటారు. పుట్టినరోజున చేయాల్సినట్టు ఆ పంచభక్ష పరమాన్నాలతోటి కాస్తంత భోజనం చేస్తే కనుక వారి యొక్క జన్మం ధన్యం. దీన్ని తెలుసుకోవాలి. పుట్టినరోజున చేసేటువంటి విధానం ఇది. నువ్వు క్యాండిల్ వెలిగించి, నువ్వు బాంబులు పేల్చి, లేకపోయినట్లయితే కేకులు కోసి ముఖం మీద రుద్దుకుని నెత్తి మీద రుద్దుకుని ఇది కాదమ్మా. కొంచెం ఏంటంటే పెద్దల ఆశీర్వాదం తీసుకోవటం, ఆ కొంచెం ఏదో నాలుగు రకాల వంటలు చేసుకోవటం, శుభ్రంగా కట్టుకోవడం, ఆ నలుగురు కూర్చొని భోంచేసి తల్లిదండ్రులు ఆశీర్వదిస్తారు. అక్షరం తీసుకుని నెత్తి మీద వేసి ఆశీర్వదిస్తారు. వాళ్ళ పాదాలు నమస్కారం చేసుకుంటే వాళ్ళు ఆశీర్వదిస్తారు. పది కాళ్ళ పాటు చల్లగా ఉండు నాయన, విద్యావంతుడు బాబు, సమాజానికి పనికొస్తావు, నువ్వు సంఘానికి ఉపయోగపడతావు, పది మందికి సేవ చేసుకో, మాకు పేరు తీసుకురా, నువ్వు పేరు తెచ్చుకో, పది కాళ్ళ పాటు చల్లగా బ్రతుకు, హాయిగా ఆనందంగా అంటుకోను, నువ్వు సుఖ సంతోషాలతోటి సంతోషంగా పది కాలాల పాటు చల్లగా ఉండాలని దీవిస్తారు తల్లిదండ్రులు. అది పుట్టినరోజు పండగ.
అది ఉగాది రెండు ఒకటే.
ఓకే.
అర్థమైందమ్మా? పుట్టినరోజు ఉగాది రెండు ఒకటే. చాలామందికి తెలియదు. కాళిదాసు కాళిదాసు కాలామృతం అనే ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో మొత్తం వివరంగా వ్రాసి ఉంటాయి, చాలామంది తెలియదు. ఆ గ్రంథాన్ని చూస్తే ఈ ఉగాది అనేటువంటిది ఏమిటి, పుట్టినరోజు అనేటువంటిది తెలిసిపోతుంది. ఈ ఉగాది రోజున అందుకని నాలుగు రకాల మరి షడ్రుచులు పెడతారు. అలాగే షడ్రుచులు పచ్చి పచ్చి పరమాణాలు కూడా తింటారు. ఈ రెండు ఒకటేనమ్మా, అది గమనించాలి. ఏమిటి, సంవత్సరానికి ఒకసారి నీ పుట్టినరోజు వస్తుంది, సంవత్సరానికి ఒకసారి ఉగాది వస్తుంది. ఇది విశేషత అంటే ఇది గమనించాలి. యువత దీన్ని తెలుసుకుంటే చాలు. ఇది తెలుసుకుని ప్రవర్తిస్తే కనుక పది కాలాల పాటు చల్లగా ఉంటారు.
ఈ ఉగాది పండగ అంటే తెలుగు వాళ్ళకి సార్ గురువు గారు, అయితే ఈ రాసులు వాళ్ళకి ఏ ఏ రాసులు వాళ్ళకి ఈ ఉగాదికి పండగ తర్వాత మంచిగా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి అంటారు సార్?
ఈ ఉగాది సంవత్సరం చాలా బాగుంటుందమ్మా. ఈ ఈ రోజు నుంచి, ఈ ఉగాది నుంచి మొదలుకొని వచ్చే ఉగాది వరకు చాలా బాగుంటుంది. రైతులు బాగుంటుంది, జాతకాల విషయంలో బాగానే ఉంటాయి, పెద్దగా అనర్థాలు ఏం జరగవు. కాలమాన ప్రకారం జరిగేటువంటి చిన్న చిన్న అనర్థాలు సహజం అవన్నీ. అవి శివుడాజ్ఞ లేదు చేయమనకూడదు అంటారు. ఆ స్వామివారి ఆజ్ఞ, ఆయన ఆజ్ఞ ప్రకారం జరుగుతూనే ఉంటాయి, ఇవన్నీ మామూలే. కానీ వేరే వైరస్లు గిరస్లు సంభవించే అవకాశాలు అయితే మటుకు లేవు. ఈ సంవత్సర కాలమాన ప్రకారం చూస్తే అటువంటి వైరస్లు గిరస్లు సంభవించే అవకాశాలు లేవు. వీరందరూ బాగుంటారు, రైతులు బాగుంటారు, ప్రజలు బాగుంటారు. అందులోకి పైగా రాజకీయ పాలన కూడా బాగుంది, బాగుంటారు. పది కాళ్ళ పాటు చల్లగా ఉంటారు, అందరినీ కూడా మంచిగా చూసుకుంటారు, ఆయురారోగ్యాలు బాగుంటాయి. పంటలు అన్ని పంటలు కూడా బాగా పండుతాయి. పత్తి పంట పండుతుంది, మిరప పంట పండుతుంది, వరి పంట పండుతుంది, కంది పంట పండుతుంది, ఏమిటమ్మా అపరాలు పండుతాయి, నవధాన్యాలు పండుతాయి, అన్నీ కూడా బ్రహ్మాండంగా పండుతాయి. రైతులందరూ బాగుంటారు. రైతులు కూడా అనుకును మరి పాలనా పరంగా అంటే సమ్ గవర్నమెంట్ వారు అంటే ఈ యొక్క సర్కారు వారి పాలనా ప్రకారంగా అనుకున్న రైతులకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందుతాయి. అలాగే ప్రజలకు కూడా అనుకున్నాం కొన్ని కొన్ని సహాయ సహకారాలు అందుతాయి. అందువల్ల కూడా వాళ్ళు కూడా బాగుంటారు, పది కాళ్ళ పాటు చల్లగా ఉంటారు, ఏం భయం లేదు. సంవత్సరం అంతా కూడా అనుకున్నాం అద్భుతంగా ఉంటుంది. ఏ అనా అతివృష్టి అనావృష్టి అనేటువంటిది ఏమీ లేదు. ఎక్కువ వర్షాలు కురిసేయటం పోవటం, ఎక్కువ మరి మరి అనేక అనేక రోగాలు రావటం పోవటం ఇట్లాంటివి ఏమి లేవమ్మా, సమానంగా ఉన్నాయి.
ఓకే గురువు గారు, ఒక డౌట్, ఇప్పుడు వార్తలు హైలైట్ అవుతుంది అంటే వేణుస్వామి గారి గురించి చాలా హైలైట్ అవుతున్నది. మరి అది మంచిగా చెడుకో అర్థం కావట్లేదు. అంటే వేణుస్వామిని నమ్మద్దు అని కూడా వార్తలు వస్తున్నాయి. దీన్ని మీరు ఎలా చెప్తారు సార్ గురు?
అతను ఒక ఫ్రాడ్ అమ్మా. అతను చేసే విధానం మంచిది కాదు. మన ప్రభాస్ ఎవరు చనిపోతారని చెప్పాడు, సమంత చనిపోతుందని చెప్పాడు, ఏ దేవరకొండకి ఏదో అవుతుందని చెప్పాడు, ఇట్లానే చెప్పాడు. అది చాలా తప్పు. అవి వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారుగా, ప్రభాస్ సినిమాలో పనికిరాడు ఇంకా అయిపోయింది ప్రభాస్ అని చెప్పాడు. మరి ఇప్పుడు బ్రహ్మాండంగా ఎందుకు వస్తున్నాడు ప్రభాస్ గారు? ఇప్పుడు మళ్ళీ ఎందుకు అయిపోయాడు? ఆ సలార్ సినిమా చూడండి ప్రపంచవ్యాప్తంగా. ఇంకో సినిమా ఏదో వచ్చిందమ్మా, ఏం సినిమా అది మొన్న ఈ మధ్య వచ్చింది, కల్కి వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. ఎంత పెద్ద హీరో అయిపోయాడు ఆయన. రెండు వేల ఇరవై మూడులో చెప్పాను Prabhas number one India Indian star అయిపోతారు ప్రభాస్ గారు అని చెప్పేసి నేను రెండు వేల ఇరవై మూడులో చెప్పాను.
మొన్నటి వరకు జగన్ ముఖ్యమంత్రి అవుతారని చెప్పారు.
అవన్నీ ఒట్టి మాటలు మనకి, అతను గాలి మాటలు అవన్నీ. అతను స్వలాభం కోసం అతనికి ఒక టీం ఉంది, అతనికి ఒక పది మంది పదిహేను మంది టీం ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే, వేణుస్వామి దగ్గరికి వెళ్ళాను, నేను చూపించుకున్నాను, నాకు బ్రహ్మాండంగా ఉంది, ఏ క్లాస్కి ఉందని ఎవరు ఎవరికొకరు చెప్తుంటారు వీళ్ళు. ఆ రకంగా అనమాట. ఆ రకంగా ప్రచారం చేసుకుంటూ ఉండి ఆ రకంగా ఇతను పెద్ద పెద్ద సెలబ్రిటీ సెలబ్రిటీని వాడుకుంటున్నాడు. ఇప్పుడు చిన్నలు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మనం ఏమిస్తాం, మనం ఇవ్వం కదా. ఇప్పుడు నాగ చైతన్యను, సమంతను, లేదా ప్రభాసను ఇలాంటి వాళ్ళు అంటే లక్షలాది రూపాయలు వచ్చి పడతాయి, లక్షలాది రూపాయలు వస్తాయి. అతను ఒక పూజ చేస్తే ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకుంటాడండి అతను. మన లక్షలు ఎలాగ వస్తాయమ్మా? అతని జీవితం మొత్తం అతని భార్య చేతుల్లో ఉంది. ఆయన జీవితం మొత్తం అతని భార్య చేతుల్లో ఉంది. ఆవిడ ఆయన భార్య అదృష్టవంతురాలు, ఆవిడ భార్య ఆయన భార్య అదృష్టవంతురాలు.
వాళ్ళ భార్య ఏది చెప్తే చేస్తాడు.
జాతకపరంగా ఆవిడ భార్య చాలా అదృష్టవంతురాలు.
అచ్చా, ఓకే.
ఆవిడ జాతకం ఈయన బతికిస్తుంది. అర్థమైందా మీకు? వేణుస్వామి గారి భార్య జాతకం ఈయనకు అదృష్టం. ఆవిడ్ని చేసుకున్న తర్వాత ఈయన గారు వేణుస్వామి అంటే ఎవడో బయటికి తెలియడాడు. అంతకుముందు వేణుస్వామి ఎవరో తెలియదు, అంతకుముందు వేణుస్వామి అంటే ఎవరో తెలియదు. కాకపోతే వేణుస్వామి గారు చేయాల్సినటువంటి పనులు చేయట్లా. ఆయన శాస్త్రం ఎంతవరకు తెలుసో ఎంతవరకు తెలియదో, ఒకళ్ళు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, తెలియకపోతే తెలియకపోతే ఉండొచ్చు, అది నాకు అనవసరం అదంతా. కానీ ఆయన చెప్పే విధానం అయితే మంచిది కాదు, ఆయన ప్రవర్తన కూడా మంచిది కాదు. మాంసం తింటాడంట, ఆ మాంసంతో పూజలు చేస్తాడంట, మందుతో పూజలు చేస్తాడంట. ఇట్లాంటి మన ఈ మధ్య ఒక హీరోయిన్ అనేటువంటి అమ్మాయి కూడా వచ్చింది, కొత్త హీరోయిన్ ఎవరో, ఆ అమ్మాయి కూడా మందులు పెట్టి పూజ, మందు తాగే మందు ఇది బ్రాందీ సారా పెట్టి పూజ చేసి పూజ చేస్తున్నాడు అమ్మాయికి. అది నగ్న పూజలు ఏమి చేపిస్తాడని చెప్పేసి అని కూడా అంటుకుని టాకు. అది ఎంతవరకు నిజమంటే మనకు కూడా తెలియదు. అది మంచి పద్ధతి కాదు అయ్యి అతనికి.
మొన్న రీసెంట్గా వేణు స్వామి గారు దువ్వాడ శ్రీనివాస్ అని షాపింగ్ మాల్ అని మన ఈ మధ్య షాపింగ్ మాల్ కూడా వెళ్ళారు, వార్తలు కూడా వచ్చాయి, మేము చూసాము. కానీ నమ్మద్దు అన్నా కూడా ఇంకా ఆయన రన్ అవుతానే ఉన్నారు, చేస్తానే ఉంటున్నారు వెళ్ళి.
నీకు ఇందాక చెప్పానమ్మా, ఏం చెప్పాను? ఆయన భార్య అదృష్టవంతురాలని చెప్పాను. ఆయన భార్య జాతకం ఆయనకు పనిచేస్తుంది అంతే. ఆయన భార్య మహా అదృష్టవంతురాలు, మంచి జాతకం అమ్మాయిది. అమ్మాయి వీణ వాయిస్తుంది, అమ్మాయిది అమ్మాయి పేరు ఏదో ఉంది, అమ్మాయి వీణ వాయిస్తుంది, అమ్మాయి జాతకం ఈయనకి పనిచేస్తుంది. అర్థమైందమ్మా? అది అందువల్ల ఈ వేణుస్వామి అనేవాడు కూడా పైకి వచ్చాడు.
ఏమండి, మళ్ళీ పైగా మోడీని ఏదో కొంచెం అడ్డం పెట్టుకుని మోడీ జాతకం చెప్పారు ఏదో అని కొంచెం వార్తలు విన్నాం. అవి కూడా ఫేకే, అన్నీ ఫేకే.
ఫేకేనా అవి?
ఆయన చెప్పే విషయాల్లో తొంభై తొమ్మిది పర్సెంట్ ఫేక్ ఉంటాయమ్మా, ఒకటో రెండో నిజం ఉంటాయి. సమంత గారు నాగచైతన్య గారు విడిపోతారని చెప్పారు, ఆయన విడిపోయారు, దాన్ని హైలైట్ చేసుకున్నాడు. ఎలా విడిపోయారు, ఏ విధంగా చెప్పాడు? తండ్రి గారికి రెండు పెళ్ళు అయినాయి కాబట్టి వీడికి రెండు పెళ్ళు అవుతాయి వారసత్వ రూపంలో చెప్పాడు ఆయన. వారసత్వ రూపంలో చెప్పాడు ఆయన, జాతకపరంగా చెప్పాల. దాన్ని హైలైట్ చేసుకుని వాళ్ళు ఏం చేశారంటే ఈ పెద్ద మరి స్టార్ని చేసేసారు, సెలబ్రేషన్ చేస్తారు. అప్పటి నుంచే కదా వేణుస్వామి సెలబ్రేట్ అయిపోయాడు. అది అంతకుమించి ఇంకేమీ లేదు.
ఎంతోమంది సినీ ప్రముఖులకి ఉండి చెప్పడం, పూజలు చేయించడం, ఎంతో మంది వెళ్తూ ఉంటారు కదా సినీ ప్రముఖులందరూ.
వెళుతున్నారమ్మా, వెళుతున్నారు. అది చెప్తున్నా, ఒక టీం ఉందని చెప్పాను కదా, ఆ టీం అలా వర్క్ చేస్తుంది. నీకు ఇప్పుడు దాంట్లో కొన్ని బెనిఫిట్ ఉంటాయి, ఆ బెనిఫిట్లను బట్టి వీళ్ళు అలా చెప్తూ ఉంటారు అనమాట. అంతేగాని అతను చెప్పిన జాతకాల విషయాలు అయితే మటుకు నాకు ఎక్కడ కూడా నిజంగా అనిపించలేదు. ఏమిటమ్మా, ఇప్పుడు జాతకం అనేటువంటి విషయాన్ని విద్య అనేటువంటిది ఏ విధంగా అవుతుందో చెప్తాను వినమ్మా. నీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా, నీ దగ్గర జన్మ నక్షత్రం ఉన్నా లేకపోయినా, నీకు తెలియకపోయినా నీ జాతకాన్ని చెప్పగలగాలి.
ఎస్, అవును, కరెక్ట్.
అర్థమైందా? నువ్వు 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 ఎదురుకుండా కనిపించేసరికి నీ జాతకం ఇదని చెప్పగలగాలి. వాడు జ్యోతిష్కుడు. ఏమిటి వాడు జ్యోతిష్కుడు. డేట్ ఆఫ్ బర్త్ చూసి లేకపోతే రెండు పుస్తకాలు చూసి లేకపోయినట్లయితే వాళ్ళ తల్లిదండ్రులు చూసి జాతకం చెప్పడం కాదు. జ్యోతిష్కుడు ఉన్న లక్షణం ఏంటంటే ఈ యొక్క అవన్నీ ఉన్నా లేకపోయినా చూడగానే చెప్పాలి జాతకాన్ని. అది బ్రహ్మవరం. అది కాళిదాసు కాళామృతం అని గ్రంథం ఒకటి ఉందని చెప్పాను ఇందాక మీకు నేను. దాని ఆధారంగా మనకు వస్తుంది అది, దాని ఆధారంగా మనకు వస్తుంది అది. అది ఈ వేణుస్వామి గారు అంటే వ్యక్తుల విషయం అయితే మటుకు మనం ఎక్కువసేపు మాట్లాడుకుంటే కూడా మంచిది కాదు. నాకైతే ఇష్టం ఉండదు, కానీ నువ్వు అడిగే కాబట్టి నేను చెప్పాను.
Thank you గురుగారు.
నమస్తే అమ్మ.